Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్ అనుమానం నిజమైపోతుంది. ఇతను ఉంటే నా చుట్టుపక్కల ఉండాలి నన్ను అబ్జర్వ్ చేస్తూ. కానీ అలా కాకుండా సిటీ అవుట్స్కర్ట్స్లో ఇతని సిగ్నల్ ఉంది అంటే ఖచ్చితంగా నా తమ్ముడు చెల్లి కూడా అక్కడే ఉన్నారు అని గ్రహించి, మేము ఫోన్ చేస్తూ ఉంటాం, ఆ సిగ్నల్ ఎక్కడెక్కడికి మారుతూ ఉందో మీరు మాకు చెప్పండి అని వాళ్ళకు చెప్పి వెంటనే సాత్విక్, శ్రీధర్, భార్గవ్ ముగ్గురు కలిసి ఆ సిగ్నల్ చూపిస్తున్న సిటీ అవుట్స్కర్ట్స్ వైపు వెళ్ళిపోతారు. సిటీకి చాలా దూరంగా వెళ్తారు. అప్పటికి కూడా ఫోన్ సిగ్నల్కి వాళ్ళు దూరంగానే ఉన్నట్లు చెబుతుంది. విసిరేసినట్లుగా అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. చాలా దూరంగా కనిపిస్తూ ఉంటాయి ఇల్లు అన్నీ. అవి కూడా ఎక్కడో ఒకటి రెండు మాత్రమే కనిపిస్తున్నాయి. భాషిత, పవన్ ఇద్దరినీ కిడ్నాప్ చేసిన వ్యక్తి వాళ్ళు ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. కానీ అతని ఫేస్ వాళ్ళకు కనిపించకుండా మాస్క్ పెట్టుకుంటాడు. అలానే అతని శరీరంలో ఎటువంటి భాగం కూడా కనపడకుండా వాళ్ళకి ఒక చిన్న క్లూ కూడా తెలియకూడదు అని చాలా జాగ్రత్తగా బ్లాక్ డ్రెస్తో తన ఫుల్ బాడీని కవర్ చేసుకుంటాడు. ఆఖరికి కాలి గోరువేలు కూడా కనిపించకుండా జాగ్రత్త పడతాడు. పవన్, భాషిత ఇద్దరు అప్పటి వరకు చీకటిలో ఉండి తలుపు ఓపెన్ కావటంతో ఒక్కసారిగా వెలుతురు వాళ్ళ ఫేస్ మీద పడటంతో ఆ వెలుతురుని తట్టుకోలేక ఇద్దరు చేతులని ఫేస్కి అడ్డం పెట్టుకుంటారు. అలా అక్కడికి వచ్చిన వ్యక్తి డోర్ క్లోజ్ చేయటంతో ఒకరిని ఒకరు గట్టిగా పట్టుకొని, ఎవరు నువ్వు, మమ్మల్ని ఎందుకు ఇలా కిడ్నాప్ చేశావు అని అడుగుతారు. అతను గట్టిగా నవ్వుతూ, నేను ఎవరు అనేది మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీతో నాకు చాలా పని ఉంది అని ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వాళ్ళిద్దరి దగ్గరగా వస్తాడు. వాళ్ళిద్దరూ అడుగులో అడుగు వెనక్కి జరుగుతూ గోడ తగలటంతో అక్కడ ఆగిపోతారు భయంతో. ఏంటి, నా నుంచి మీరిద్దరూ తప్పించుకోవాలి అనుకుంటున్నారా? లేదు అంటే మీ అన్న భార్గవ్ వచ్చి మీ ఇద్దరినీ కాపాడి ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు అని ఊహలు ఊహించుకుంటున్నారా? భాషిత ధైర్యంగా, అవును, నా అన్న భార్గవ్ వస్తాడు, ఖచ్చితంగా మమ్మల్ని కాపాడి తీసుకుని వెళ్తాడు, నీ అంతు చూస్తాడ్రా, చూస్తూ ఉండు అని వేలు చూపిస్తూ పొగరుగా సమాధానం చెప్తుంది. ఏంటే నాకే వేలు చూపిస్తూ మాట్లాడుతున్నావా అంటూ ఆమె వేలుని పట్టుకుని గట్టిగా వెనక్కి విరిచేస్తూ ఉంటాడు. భాషిత అతడు అలా తన వేలుని విరిచేస్తూ ఉంటే నొప్పికి తట్టుకోలేక గట్టిగా అరుస్తూ ఆర్తనాదాలే పెడుతూ ఉంటుంది. ఆ సౌండ్ ఆ రూమ్ అంతా కూడా రీసౌండ్ వస్తూ ఉంటుంది.
పవన్ మా అక్కని వదిలిపెట్టరా అంటూ ఆ వచ్చిన వ్యక్తిని కొడుతూ ఉంటాడు. మరొక చేత్తో పవన్ని వెనక్కి నెట్టి వెంటనే భాషిత జుట్టు పట్టుకొని వెనక్కి లాగి, మీరు ఇక నా దగ్గర బందీలుగా ఉండవలసిందే. నేను ఎప్పుడు మిమ్మల్ని బయటకు పంపిస్తానో అప్పుడే మీరు బయటకు వెళ్తారు. అప్పటి వరకు మీకు ఇక్కడే. భాషిత కోపంగా చూస్తుండటంతో, ఏంటి కోపంగా చూస్తున్నావు? నా పని జరిగేంత వరకు మీరు ఇక్కడే ఉంటారులే. ఆ తర్వాత మీతో నాకేం అవసరం, వదిలిపెట్టేస్తాను. మీ అన్న మీకోసం పిచ్చి కుక్కలా రోడ్లు వెంట తిరుగుతూ ఉన్నాడు. పోలీస్ స్టేషన్లన్నీ తిరిగి హైదరాబాద్ అంతా తిరుగుతూనే ఉన్నాడు తెలుసా అని భార్గవ్ని తక్కువ చేసి మాట్లాడుతూ గట్టిగా నవ్వుతూ అన్నాడు. పవన్ కింద పడ్డవాడు కూడా పైకి లేచి, మా అన్నయ్య వచ్చాడు అంటే ఖచ్చితంగా నీకు ఈ నవ్వు ఉండదు. మమ్మల్ని అన్యాయంగా కేసులో ఇరికించి ఇక్కడికి తీసుకొని వచ్చావు. మా అన్నయ్య ఇక్కడికి వచ్చి నిన్ను నీ పెదవుల మీద ఆ నవ్వు లేకుండా చేస్తాడు, గుర్తు పెట్టుకో అని గట్టిగా అరుస్తాడు. ఏంట్రా వేరడంత లేవు, నువ్వే నాకు వార్నింగులు ఇస్తున్నావా అని భాషితాన్ని వెనక్కి నెట్టి పవన్ పీక పట్టుకుంటాడు. నా తమ్ముణ్ణి వదిలిపెట్టరా అంటూ ఆ వ్యక్తి చేతులు పట్టుకుని వెనక్కి లాగటానికి చాలానే ప్రయత్నం చేస్తుంది భాషిత. కానీ అతను మాత్రం పవన్ని వదిలిపెట్టకుండా కాసేపు అంతే పీక పట్టుకొని ఆ తర్వాత వెనక్కి నెట్టి, మీరిద్దరూ ఇక్కడే పడి ఉండాలి, పారిపోవాలి అని ప్రయత్నం చేశారో తెలుసు కదా, నేనే మీ ఇద్దరిని చంపేస్తాను. మీ అన్నయ్య వచ్చినా సరే నేనేమీ భయపడను అని గన్ని ఇద్దరికి గురిపెట్టి కాసేపు బెదిరించి భయపెట్టి బయటకు వెళ్ళిపోతాడు. అక్క అంటూ పవన్ భాషిత దగ్గరకు చేరిపోతాడు. అతనికి గొంతు బాగా నొప్పిగా ఉండి దగ్గుతూ ఉంటాడు. భాషిత పవన్ గొంతు దగ్గర చేతితో సవరదీస్తూ, ఏమీ కాదురా, ఏమీ కాదు, అన్నయ్య వచ్చేస్తాడు, ఖచ్చితంగా మనిద్దరిని తీసుకుని వెళ్ళిపోతాడు, నువ్వేమీ కంగారు పడద్దు అంటూ అతనికి ధైర్యం చెబుతూనే తనలో తానే తనకి తానే ధైర్యాన్ని నింపుకుంటుంది. ఇక్కడ భార్గవ్ వాళ్ళు ఫోన్ సిగ్నల్ ఎక్కడ ఉందా అని వెతుక్కుంటూ 5 నిమిషాల తర్వాత ఆ ఫోన్ సిగ్నల్ ఒక ఇల్లు చూపిస్తూ ఉండటంతో ఆ ఇంట్లో నుంచే సిగ్నల్ వస్తుంది. కానీ ఇప్పటి వరకు వచ్చిన సిగ్నల్ ఇప్పుడు రావటం లేదేంటి, ఎందుకని ఇలా రావటం లేదు అని అనుమానం వాళ్ళలో మొదలవుతుంది. ఏమో సార్ తెలియటం లేదు, బహుశా ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుందేమో అనటంతో ఓకే సిగ్నల్ ఏమైనా ట్రేస్ అవుతుంది ఏమో అని జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి అని చెప్పి ఆ ఇంటిలోనికి ఎంటర్ అవుతారు. ఆ ఇల్లు కూడా చాలా పాతదిగా కనిపిస్తుంది. వెంటనే ఆ ఇంటి కాలింగ్ బెల్ కొడతారు. లోపల ఉన్న ఒక రౌడీ వచ్చి తలుపు తీస్తాడు. ఆ రౌడీ డోర్ ఓపెన్ చేసిన వెంటనే అతని ముక్కు మీద ఒక పంచ్ ఇచ్చి లోపలికి అడుగు పెడతాడు భార్గవ్. అతని వెనకే శ్రీధర్, సాత్విక్ ఇద్దరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యి రావటంతోనే అక్కడ ఉన్న రౌడీలు అందరూ కూడా అలర్ట్ అయ్యి వాళ్ళ మీద అటాక్ చేస్తూ ఉంటారు.
భార్గవ్కి క్లియర్గా అర్థమైపోతుంది. ఖచ్చితంగా కిడ్నాప్ చేసిన వాడు భాషిత పవన్ ఇద్దరినీ కూడా ఇక్కడే ఎక్కడో దాచిపెట్టి ఉంటాడు అని. రౌడీలు తమ మీదకు వస్తుంటే వాళ్ళని అడ్డు వచ్చిన వాళ్ళని అడ్డు వచ్చినట్లుగానే వాళ్ళకు దారి దొరికే విధంగా వాళ్ళని కొడుతూ చుట్టూ చూస్తూ ఉంటారు. పవన్ భాషిత ఏమైనా కనిపిస్తారు ఏమో అని. ఎక్కడా కూడా వాళ్ళకి పవన్ భాషిత ఇద్దరూ కనిపించరు. లోపల 2 రూమ్స్ ఉన్నట్లుగా మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. వెంటనే సాత్విక్ ఆ రూమ్ దగ్గరకు వెళుతుంటే ఒక రౌడీ అడ్డుపడితే వాడిని 4 పీకి మరీ ఆ రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అది రాదు, లాక్ వేసి ఉంటుంది. రౌడీ దగ్గర ఉన్న ఒక కర్ర తీసుకొని తాళాన్ని తన బలాన్ని ఉపయోగించి గట్టిగా పగలగొట్టేస్తాడు సాత్విక్. లోపలికి ఎవరో వస్తున్నారు, ఖచ్చితంగా తమని ఏదో ఒకటి చేస్తారు ఏమో అనే భయంతో పవన్ భాషిత ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు గట్టిగా పట్టుకొని అంతే ఉండిపోతారు. ఆ తాళం పగిలిన మరుక్షణం ఆ తలుపుని గట్టిగా కాలితో తన్ని లోపలికి అడుగు పెట్టాడు సాత్విక్. ఒకరిని ఒకరు అతుక్కొని భయంతో గజగజ వణికిపోతూ ఉన్న పవన్ భాషిత ఇద్దరిని చూసి భాషిత, పవన్ అంటూ వాళ్ళిద్దరినీ పిలుస్తాడు సాత్విక్. వాళ్ళిద్దరూ తమ కళ్ళ ముందు కనిపించటంతో సాత్విక్ కళ్ళల్లో ఒక చిన్న ఆనందం. అప్పటి వరకు భయంతో ఉన్నవాళ్ళు కాస్త అతని గొంతు విని భాషిత తల ఎత్తి అక్కడ కనిపిస్తున్న సాత్విక్ని చూసి సాత్విక్ అంటూ లేచి నిలబడుతుంది కన్నీళ్లతోనే. సాత్విక్ కూడా భాషితను దగ్గరకు తీసుకుని నేను వచ్చేశానురా, నువ్వేమీ కంగారు పడొద్దు అంటూ పవన్ని కూడా దగ్గరకు తీసుకుని భయపడ్డారా, ఏమీ కాలేదు, మేము వచ్చేసాం కదా అంటూ వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్తూ ఉంటాడు. బావా, వాడు అస్సలు మంచివాడు కాదు, అక్క జుట్టు పట్టుకున్నాడు, అలానే నా గొంతు కూడా పట్టుకున్నాడు అని జరిగింది మొత్తం కూడా చెప్తూ ఉంటాడు పవన్. అవునా, ఎవడ్రా మిమ్మల్ని ఆ విధంగా ఇబ్బంది పెట్టండి, బయటికి రండి, ఎవరో వాడిని చూపించండి అని వాళ్ళిద్దరినీ బయటకు తీసుకుని వస్తాడు సాత్విక్. అప్పుడు భార్గవ్ శ్రీధర్ ఇద్దరూ కూడా భాషిత పవన్ ఇద్దరికి ఏమీ కాలేదు, బాగానే ఉన్నారు అని కాస్త రిలాక్స్ ఫీల్ అవుతారు. అప్పటి వరకు మనసులో ఉన్న చిన్న భయం కూడా తొలగిపోతుంది. ఆ ధైర్యంతోనే ఎదురుగా వచ్చిన రౌడీలని ఇంకాస్త గట్టిగా కొడుతూ అక్కడ ఉన్న అందరినీ కూడా 5 నిమిషాల్లోనే నేలమట్టం చేసేస్తారు. పవన్ బయటకు వచ్చి బ్లాక్ డ్రెస్లో ఉన్న ఒక వ్యక్తిని చూపిస్తాడు. ఇతని అక్క జుట్టు పట్టుకొని నా గొంతు పట్టుకున్నాడు. అసలు ఇతను మంచివాడే కాదు, ఇతను ఇంకా ఏదేదో ప్లాన్లో ఉన్నాడంట. మమ్మల్ని అప్పుడే వదిలిపెట్టను, నా పని జరిగే వరకు మీరు ఇక్కడే ఉంటారు, అప్పటి వరకు మీ అన్న ఏడుస్తూ ఉంటాడు మీకోసం అని చాలా చెప్పాడు అని పవన్ కసిగా ఆ వ్యక్తి వైపే వేలు పెట్టి చూపిస్తూ చెప్పాడు. అప్పటికే అతను దెబ్బలు తిని నేల మీద కనిపిస్తాడు. అందరూ నార్మల్ డ్రెస్లో ఉన్న ఒక వ్యక్తి మాత్రం బ్లాక్ డ్రెస్లో ఉండటంతో అతనే మెయిన్ రౌడీ అని భార్గవ్ అతని ఫేస్కి ఉన్న మాస్క్ తీసేసి అతనిని పైకి లేపుతాడు.
ఎందుకురా, ఎందుకు నా చెల్లిని తమ్ముడిని కిడ్నాప్ చేశావు? నీకేం అవసరం వచ్చింది అని వాళ్ళిద్దరినీ కిడ్నాప్ చేశావు? ఎప్పటి నుంచి మమ్మల్ని ఫాలో అవుతున్నావు? ఎందుకని నన్ను ఫాలో అవుతున్నావు? ఏ ఉద్దేశంతో ఫాలో అవుతున్నావు? వాళ్ళని ఇలాంటి టార్చర్ ఎందుకు పెట్టావు? నీకు నాకు ఉన్న శత్రుత్వం ఏంటి? నేనెవరో నీకు తెలుసా? కానీ నాకెవరో నువ్వు తెలియదే. చెప్పు, ఎవరు నువ్వు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా సరే అతను ఏమీ మాట్లాడడు, సమాధానం చెప్పడు. అంతే భార్గవ్ వైపు చూస్తూ ఉంటాడు. చెప్పరా చెప్పు అంటూ శ్రీధర్ ఆ రౌడీ చెంప మీద ఒక్కటి పీకితే అతను నేల మీద పడిపోతాడు. వాళ్ళ వైపు కన్నింగ్గా నవ్వుతూ చూస్తూ మెడలో ఉన్న సైనడిని నోట్లో పెట్టుకొని మింగేస్తాడు. వాళ్ళు రేయ్ అంటూ వాడిని ఆపటానికి ఎంతో ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే అతను చచ్చిపోయి క్షణకాలం పాటు జరిగి ఉంటుంది. ఇక ఎంత ప్రయత్నించినా నో యూజ్. ఎవరిని కిడ్నాప్ చేశారో, ఎందుకు చేశారో ఏమీ సమాధానం వాళ్లకు తెలియలేదు. ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. ఇప్పుడు అడుగుతుంటే వీడేమో సైనైడ్ ఎందుకు మింగాడు? అసలు ఇప్పుడు సైనైడ్ మింగాల్సిన అవసరం వీడికెందుకు వచ్చింది? ఇతనేనా కిడ్నాప్ చేసింది? లేదంటే వేరే ఎవరో కిడ్నాప్ చేస్తే ఆ డ్రెస్ వీడేసుకొని ఇలా ముసుగులో ఉన్నాడా అనే అనుమానం కూడా వాళ్లకు కలుగుతుంది. పవన్ భార్గవ్ని గట్టిగా పట్టుకొని, అన్నయ్య నాకు చాలా భయమేసింది తెలుసా అంటూ ఒక అడుగు వెనక్కి జరుగుతాడు. ఏంట్రా అలా భయం అన్నావు, మరలా వెనక్కి జరుగుతున్నావు, ఏమైంది అంటూ పవన్ని దగ్గరకు తీసుకుంటాడు భార్గవ్. అది అన్నయ్య, నన్ను డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేశారు. నేను ఎటువంటి డ్రగ్స్ సప్లై చేయటం లేదు అంటే నువ్వు నన్ను నమ్ముతావా? లేదంటే నిజంగానే నేను డ్రగ్స్ సప్లై చేస్తున్నాను అని నన్ను పోలీస్ స్టేషన్లో పెడతావా అంటూ భయంగా కన్నీళ్లతో అడుగుతాడు. రేయ్, నాకు తెలియదారా నీ గురించి? ఒక్కసారి పొరపాటున నిన్ను అపార్థం చేసుకున్నాను. కానీ ఈసారి నీ మీద నాకు నమ్మకం ఉందిరా. నీ ఫ్రెండ్స్ నీ బ్యాగ్లో అలా డ్రగ్స్ పెట్టారు, నీకు ఎటువంటి పాపం తెలియదు అని నాకు తెలుసు. అలానే వాళ్ళ ముగ్గురిని కూడా నేను పోలీస్ స్టేషన్లో వేసేశాను. ఇక ఎప్పుడూ వాళ్ళతో నీకు ఇబ్బంది ఉండదు అని రెండు చేతులు చాపటంతో అన్నయ్య అంటూ ఏడుస్తూ గట్టిగా భార్గవిని హత్తుకుంటాడు పవన్. శ్రీధర్ భాషిత దగ్గరకు వచ్చి, నీకేమీ కాలేదు కదమ్మా, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అడగటంతో ఏమీ లేదు నాన్న అని అంటుంది. సరే సరే పదండి త్వరగా ఇక్కడి నుంచి, ఇక్కడ ఎక్కువసేపు ఉండటం కూడా కరెక్ట్ కాదు. నాకు ఈ వాతావరణం అస్సలు నచ్చటం లేదు. నా భాషితను ఎంతసేపు ఇక్కడ ఉంటుంది అంటే నాకు చాలా బాధగా ఉంది అనటంతో వాళ్ళు బయటకు కదులుతారు. అలా శ్రీధర్ అడుగు ముందుకు వేస్తూ ఉంటే తన కాళ్ళ కింద ఏదో తగులుతూ కనిపించటంతో కిందకు వంగి చూస్తాడు. ఏంటా కాళ్ళకు తగులుతుంది అన్నట్లుగా ఒక ఫోన్, దానిని చేతిలోనికి తీసుకొని చూస్తాడు. ఎవరిది ఈ ఫోన్ ఇక్కడ కింద పడిపోయింది? ఈ రౌడీలలో ఎవరిదన్నా అయి ఉంటుందా? లేదంటే వేరే ఎవరిదన్నా అయితే ఇక్కడ పడిందా?
చూద్దాం మనకి ఏదైనా యూజ్ అవుతుందేమో అని అనుకుని తీసుకుని రండి డాడీ అని భార్గవ్ అనటంతో శ్రీధర్ ఆ ఫోన్ని జోబులో పెట్టుకుంటాడు. అలా అందరూ కూడా అక్కడ నుండి బయటకు వచ్చేస్తారు. అప్పటికే మధ్యాహ్నం 11 గంటలు దాటి ఉంటుంది. వాళ్ళందరూ ఇంటికి చేరుకునే సమయానికి 12 గంటలు దాటుతుంది. కానీ ఇంట్లో అందరి పరిస్థితి చూసి వాళ్ళకి భయం వేస్తుంది.